చిత్తూరు జిల్లాలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా పుంగనూరులో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున సుగుటూరు గంగమ్మ జాతర జరగనుంది. నిర్వహణలో భాగంగా పలమనేరు డిఎస్పి ప్రభాకర్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో పిఎస్ కమిటీ సమావేశం జరిగింది. రెవెన్యూ, విద్యుత్తు, మున్సిపాలిటీ, అగ్నిమాపక ఇలా వివిధ శాఖల వారు హాజరయ్యారు. జాతర నిర్వహణపై అందరితో చర్చించారు. అందరూ సమన్వయంతో పనిచేస్తేనే జాతర సక్సెస్ అవుతుందని డిఎస్పీ అన్నారు.
కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని ఏళ్ళ పిల్ల చెల్లి అందరూ కలిసికట్టుగా ఒక్కొక్కరు పని చేసుకుంటే ఇంట్లో ఆ పండగ అనేది బాగా జరిగి అందరికీ కూడా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరడం కాకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తారు.
రంజాన్ పండుగ కూడా వచ్చింది కాబట్టి మన మంచి మెసేజ్ ఉండేలాగా ఈ జాతర జరుపుకోవాలి. దానికోసం ఈ మీటింగ్ ఏర్పాటు జరిగింది.
ఇప్పుడు ఆల్రెడీ పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. మనం ప్రతి సంవత్సరం లాగే, ఎందుకంటే పుంగనూరులో మన సుగుటూరు గంగమ్మ జాతర అంటే ఈ చిత్తూరు జిల్లాలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఇది ఉంది, మీకు అందరికీ తెలుసు అది. అయితే ఈ జాతరను మనం అందరం కూడా కలిసికట్టుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కలిసికట్టుగా కలిసి మనం అందరం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అయితే దీనికి మీ కోఆపరేషన్ చాలా అవసరం. ముఖ్యంగా మీకు తెలుసు, మనకి ఆల్రెడీ మనకి చెప్పారు ఇక్కడ మారమ్మ టెంపుల్ కమిటీ మెంబర్స్ అయితేనేమి, అక్కడ మెయిన్ ఆలయ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఆల్రెడీ ఎస్ఐ గారు కూడా ఇంతకు ముందు మాట్లాడారని చెప్పారు. మేము చెప్పినటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కానీ పాటించినట్లయితే మనకి జాతర చాలా పీస్ఫుల్గా అయిపోతుంది. మెయిన్ ఏంటంటే ఈ మారమ్మ టెంపుల్ విషయానికి వస్తే ఇక్కడ మెయిన్ రోడ్లోనే ఏవైతే ఆ పొట్టేలు వేస్తారో అవి మెయిన్ రోడ్లో చేస్తారు కాబట్టి దర్శనానికి పంపించే భక్తుల్ని మనం అంతకు ముందే చేంజ్ చేసాం. బ్యాక్ సైడ్ నుండి క్యూ లైన్స్ పెట్టేసి అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఒక వాళ్ళ రోడ్లో ఒక సైడ్గా వచ్చేస్తే మనకు రోడ్డు మీద ట్రాఫిక్ ఉండదు, ఇమీడియట్గా క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా మనం ఆ రోజు ఏవైతే మంగళవారం మీరు అడిగారు కాబట్టి ఆ రోజు నుంచి ఆల్రెడీ మనం ట్రాఫిక్ మన ఆర్టీసీ వాళ్ళు చెప్పడం జరిగింది. వచ్చే బస్సెస్ అన్నీ కూడా మన గోకుల్ సర్కిల్ నుండి అట్లా పంపిస్తారు. ఏవైతే జాతర స్పెషల్స్ చేస్తారో అవి తూర్పు మౌసాల వరకు వస్తాయి. భక్తులను అక్కడ దించేసి మరలా పలమనేరు నుండి వచ్చేవన్నీ అటు అయిపోతాయి. మదనపల్లి నుండి వచ్చేవి మన గోకుల్ సర్కిల్ నుండి ఇటే ఉంటాయి. ఈ ప్లేస్ అంతా కూడా మనకి వేకెంట్గా ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మన వాళ్ళ ఆటోస్లో పాసింజర్స్ని మూవ్ చేసేటప్పుడు ఎక్కడంటే అక్కడ స్టాప్ చేస్తారు. ఈ తోపుడు బళ్ళు పెట్టే వాళ్ళకి ఆ రోజు ఏంటంటే అందరికీ వ్యాపారం జరగాలని చెప్పి కంప్లీట్గా రోడ్డు ఆక్యుపై చేసేస్తారు. కాబట్టి అది లేకుండా మీరు మాకు సహకరించాలి. మా మూవింగ్ పార్టీ ఏదైతే ఉంటారో వాళ్ళు చెప్పేటప్పుడు రోడ్డు ఫ్రీగా ఉంటే మనకి అక్కడ ట్రాఫిక్ డిస్టర్బెన్స్ అనేది రాదు.
నెక్స్ట్ వన్ అక్కడ మనం మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చినట్లయితే మనకి ముందు రోజు ఏదైతే మనకి ఆ రోజు దర్శనం స్టార్ట్ అయ్యేటప్పుడు మన కుమ్మరి వీధి కానీ మెయిన్ నగిరి ఎంట్రన్స్లో కొన్ని షాప్స్ ఉన్నాయి. ఆ షాప్స్ ముందు అంటే వాళ్ళ షాప్ ఉంటుంది, దానిపైన మరలా ఈ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు, తోపుడు వాళ్ళు కానీ, తర్వాత ఈ అమ్మవారికి కుండలు తీసుకొని వస్తారు కదా, అవన్నీ కూడా రోడ్డు మీద పే చేస్తారు. మనకి మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వరకు ఓకే, వన్ ఓ క్లాక్ తర్వాత నుంచి అసలు యాక్చువల్గా ఏంటంటే ఆ రోడ్డు కంప్లీట్గా మనం బ్లాక్ చేయడం అంటే టూ వీలర్స్ తప్ప ఎలాంటి ఫోర్ వీలర్స్ ఆ రోడ్లో అలౌ చేయం. మీకు అందరికీ తెలిసిందే, ఆ రోడ్లో ఫోర్ వీలర్
అది మీదే బాధ్యత. ఎందుకంటే భక్తులు ఎలా వస్తారు, ఎలా ఎంజాయ్ అవుతారు, ఎలా ఎంజాయ్ అవుతారు, ఇంతకుముందు ఏం ఏం ప్రాబ్లం ఉంది అన్ని మీకు తెలుసు కాబట్టి దాన్ని మీరు దయచేసి నాకు చెప్తే దాని ప్రకారం ప్లాన్ చేసుకుంటాం. ఏ చిన్న ఇష్యూ ఉమ్మడి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. చిన్న ఎలక్ట్రిసిటీ, చిన్న షార్ట్ సర్క్యూట్, సంథింగ్ లేదా సమ్ ఫైర్, దాన్ని ప్లాన్ చేసుకుని
మా కమిటీకి మా కమిటీ వారికి ఈ సమస్య లేని సమస్య వస్తే అది చేస్తాం సార్.
అతి పవిత్రంగా అతి భక్తి శ్రద్ధలతో జరిగే ఒక గంగమ్మ. ఈ విషయంలో కొంచెం మన పోలీస్ అధికారులకి నేను మొదటి నుంచి ఈ ఊరు పట్టణంలో అన్ని వర్గాలతో అన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి కొన్ని విషయాలు తెలియజేస్తాను. పుంగనూరు మొదటి నుంచి శాంతి శాంతికి, ఐకమత్యానికి, మంచికి నిలయమైంది. ఒక ఇరవై ఏళ్ళు, దాదాపు పదే పదహైదేళ్ళ వరకు ఎవరు ఏ అధికారం వచ్చినా పదిహేను సంవత్సరాలు లేదు పది సంవత్సరాల నుండి కొంత కొన్ని సంఘిక శక్తులు కొంత చెడ్డ పేరు తెచ్చింది. కానీ
ప్రతి ఒక్కరూ అందరి సహాయ సహకారాలతో ఈ పండుగను అత్యద్భుతంగా ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా లేకోకుండా ప్రజలు గుర్తు పెట్టుకునేలాగా ఎస్ ఏ విధంగా టక్కగా చెప్పకోకుండా మేము మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలనుకుంటున్నాం. ఏం చేస్తాం ఇంతకుముందు మా పోలీసింగ్ వైపు నుంచి ఏం కావాలి, మున్సిపల్ వైపు నుంచి ఏం కావాలి, ఎలా ఉన్నామా, ఆ ప్రాబ్లం ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుందో మీరందరికీ ఒకటి మా బందోబస్తు ఏం ఏం చేస్తున్నామో, మేము ఏం చేయాలో మీకు చెప్తాము. అట్ the same time మీ సలహాలు మీ సలహాలు ఇస్తే ఇస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకొని మేము బందోబస్తు దీన్ని డ్యూటీని పూర్తిగా డిప్లాయ్మెంట్ చేసుకుంటాం. సో నా వాయిస్ అందరికీ అర్థమవుతుంది కదా? Thank you.
Chittoor Gangamma జాతర కానీ ఆలయ కానీ ఇతర మత పెద్దలు కానీ మరియు మా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కలిసి సమిష్టిగా కృషి చేస్తేనే విజయవంతంగా సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా ఎవరికి ప్రజలకి కానీ భక్తులకి కానీ మా డిఎస్పీ గారు కానీ మా ఎస్పీ గారు కానీ చెప్పడం వల్ల అందరినీ మీటింగ్ ఏర్పాటు చేయడం.
చేస్తే బాగుంటుందని చెప్పి మా ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా మేము రెవెన్యూ అయితే ఏముంది, మెడికల్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ కానీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ఒకరితో ఒకరు మేము ఉన్నాము. మేమంతా ఆఫీసర్స్ మీ ప్రజల కొరకు, భక్తుల కొరకే, మీకు సేవ చేయడం కొరకే ఇక్కడ ఉన్నామని తెలియడానికి మేము ఆల్ డిపార్ట్మెంట్స్ హాజరైనాము. మేము ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకుంటూ ఒకరికొకరు ఒకరికొకరు తెలియజేసుకుంటూ సమస్యలు ఉంటే అందరం సమిష్టిగా పరిష్కరించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా.
ప్రజలు ఆనందోత్సాహాలతో వైభవంగా పండుగ జరుపుకోవాలి. దానికి సంబంధించి ఎవరు ఎటువంటి ఇతరులకు ఆటంకం కాకోకుండా, ఇతరులకు అసౌకర్యం కాకోకుండా భక్తి శ్రద్ధలతో క్యూ లైన్స్ పాటిస్తూ సమన్వయం చేసుకొని పండుగ జరుపుకోవాలనుకుంటున్నాము. ఇందుకు సందర్భించి ఇందుకు సంబంధించి పోలీసు వాళ్ళు దాదాపు నాలుగు వందల మందితో బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఈవ్ టీజింగ్ మీద, చైన్ స్నాచింగ్స్ మీద, పికెట్స్ మీద, లైన్ మెయింటెనెన్స్ మీద, ఎలక్ట్రిసిటీ మీద, అన్నిటి మీద పూర్తిగా అవగాహనతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. Municipality, revenue, fire, excise and health అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుని చెప్పింది. అందరితో కలిసి ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అంతా ఒక ఒక చోటుగా ఉండి ప్రజలకు ఏదైనా సరే అందుబాటులో ఉండి ఎటువంటి అసంఘ కార్యక్రమాలు కాకోకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కాకోకుండా, ప్రజలకు అసౌకర్యం కాకుండా కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తాము. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే హెల్ప్ డెస్క్ ఉంటాయి. Twenty four into seven work చేసే రెస్క్యూ టీమ్స్ ఉంటాయి. ఈ పండగ ఈ పండగ సందర్భంగా అందరూ సమన్వయంతో పండగలో హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.